Abhiruchi, మీ Abhiruchi.
Mullangi Ava Kura కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Mullangi Ava Kura తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ముల్లంగి 1, ఆవపిండి 1 టేబుల్ స్పూన్, చింతపండు రసం తగినంత, నూనె 2 టేబుల్ స్పూన్లు, తాలింపు దినుసులు 1 టీ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, ఎండుమిరపకాయలు 2, ఉప్పు తగినంత, తరిగిన పచ్చిమిరపకాయలు 3, పంచదార చిటికెడు. కావాల్సిన ఐటమ్స్ అన్ని చూసారు కదండి. స్టార్ట్ చేద్దాం మోనిక.
ఫస్ట్ ఆయిల్ వేయాలి. పోపు దినుసులు,
సో ఇది ఆవపొడి వేసి చేయటం ఈ కూర.
ఆవపొడి లాస్ట్లో వేయాలి, చల్లరాక కూరలో వేసి కలపాలి.
అదే ఆవపొడితో ముల్లంగి కాంబినేషన్.
ముల్లంగి కాంబినేషన్లో కూర.
Okay okay okay
ఇప్పుడు ఇవి కొంచెం వేగాక ఎండుమిర్చి వేయాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఇప్పుడు కరివేపాకు,
ఓకే
ముల్లంగి.
ఓకే. ఇదేంటి ఉడికించేసావా?
ఉప్పు పసుపు వేసి ఉడికించి పెట్టాలి ముల్లంగి.
ఓకే, తురమాలా దీన్ని?
తురిమిన ముల్లంగిని ఉప్పు పసుపులో బాయిల్ చేసి పెట్టాలి.
ఓకే.
చింతపండు రసం, కొంచెం చక్కెర.
షుగర్ ఎందుకు ఊరికి కొంచెం టేస్ట్గా
బాగుంటుంది, తీయగా ఉంటే కొంచెం తీయగా ఉంటే బాగుంటుంది.
తీయగా ఉంటుందా? కొద్దిగా కొద్ది. ఓకే ఓకే
ఇప్పుడు ఆవపిండిని ఆయిల్లో మిక్స్ చేసి ఇందులో వేసేస్తున్నాను.
ఓకే ఓకే, అయిపోయిందా? ఓకే. ఈ టమాటా ఫ్లవర్స్ నువ్వే చేసావా?
నేను
బాగా చేసావు. Okay, ready, very good.
Mullangi Ava Kura ready.
Mullangi Ava Kura ready అండి.
Abhiruchi, మీ Abhiruchi.